ప్రయత్నం చేసినాం. మంచి కరెంట్ ఇచ్చి, మంచి నీళ్లు వచ్చినందుకు, మంచి భూమి దేవుడిచ్చినందుకు, మంచి పంట పండితే రైతుకు 4 రూపాయలు ఎక్కువ మిగిలాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక తన్లాటలోనే ఈ పామాయిల్ తోటలను మన సిద్దిపేట ప్రాంతానికి తేవడం జరిగింది. ఆ మొదటి కల ఇవాళ ఫలించడం, మొదటి గెల నా చేత గోయించడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. నాగేందర్కు నా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. నేను పెట్టుకోలేకపోయినా కానీ మొదటి మొక్క నాతో పెట్టించి మొదటి గెల కూడా నాతో నాగేందర్ గోయించడం నిజంగా నా అదృష్టం. నాకు కూడా ఎంతో తృప్తి, ఒక సంతోషం ఉంది. ఇలా ఆ ఆనందం నిజంగా ఒక పంట పండిన రైతుకు ఎంత ఆనందం ఉంటుందో, నేను ఒక ప్రజాప్రతినిధిగా ఈ పంటని ఈ ప్రాంతానికి తెచ్చినటువంటి వ్యక్తిగా నాకు కూడా ఎంతో ఇవాళ గొప్ప అనుభూతి, ఒక ఆనందం కూడా. సందర్భంగా నా సంతోషాన్ని ఆయిల్ పామ్ రైతులందరితో కూడా పంచుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఇంకా ఈ కోకో, వక్క పంటలు కూడా అంతర పంటల సాగు చేయాలని, దానికి అవసరమైన సహకారాన్ని అన్ని కూడా సిద్దిపేట ప్రాంతంలో తీసుకొస్తానని కూడా నేను రైతులందరికీ మనవి చేస్తూ, మరి చుట్టూ కూడా బార్డర్లు కూడా అటు బ్యాంబూ కానీ కోకోనట్ పెంచడానికి కూడా రైతు సోదరులు మరి ముందుకు రావాలని చెప్పి కూడా రైతులందరినీ కూడా కోరుకుంటూ, ఇవాళ ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను ఒక ఈ సందర్భంగా డిమాండ్ చేయాలనుకుంటా ఉన్నా. ఎందుకు అంటే ఇవాళ పామాయిల్ దిగుబడి మీద ఇంతకు ముందు కస్టమ్ డ్యూటీ ఉండేది. ఇతర దేశాల నుంచి పామాయిల్ మన దేశానికి వస్తే కస్టమ్ డ్యూటీ అని గతంలో 15% నుంచి 43% కస్టమ్ డ్యూటీ వేసేవాళ్ళు. 15% నుంచి 43% కస్టమ్ డ్యూటీ ఉండేది. కస్టమ్ డ్యూటీ ఉంటే ఏమైంది? దేశాల నుంచి మన దేశానికి పామాయిల్ తక్కువ వస్తుంది, లేదా కస్టమ్ డ్యూటీ పడడం వల్ల దాని ధర పెరుగుతుంది గవర్నమెంట్ కు ట్యాక్స్ కట్టినప్పుడు. అప్పుడు ఏమైందంటే మన గెలకు, మన రైతుకు ధర ఎక్కువ వస్తుంది. ఇవాళ ఆయిల్ పాము ఒక టన్ 13,438. ఇతర దేశాల నుంచి పామాయిల్ ఇబ్బడి ముబ్బడిగా మన దేశంలోకి రూపాయి ట్యాక్స్ లేకుండా తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల కొంత పామాయిల్ ధర పడిపోయింది. గతంలో ఎట్లయితే 15% నుంచి 43% వరకు పామాయిల్ నూనె మీద కస్టమ్ డ్యూటీ ఉండనో, తప్పకుండా కస్టమ్ డ్యూటీ వేయాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఓ 15% 20% కస్టమ్ డ్యూటీ ఉంటే ఏమవుతుంది? ఈ టన్నుకు ఇవాళ 13,438 బదులు 16,000 17,000 రూపాయలు రైతుకు ధర పెరుగుతుంది. ఇలా మన రైతులను మనం కాపాడుకోవాలి. మన దేశంలో, మన రాష్ట్రంలో పామాయిల్ రైతులను ప్రోత్సహించాలంటే పామాయిల్ దిగుబడి మీద కస్టమ్ డ్యూటీ వేయాలని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పామాయిల్ రైతులకు మేలు జరుగుతుంది. మీరు గతంలో ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీని మొత్తం ఎత్తేసి సున్నా చేసిండ్రు, ఫ్రీగా ఓపెన్ గా తలుపులు తెరిచిండ్రు. దాంతో ఇతర దేశాల నుంచి ఇబ్బడి ముబ్బడిగా పామాయిల్ రావడం వల్ల మన దేశంలో పామాయిల్ పండించేటువంటి రైతులకు పూర్తి స్థాయిలో ధర రానటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఇప్పుడు 13,438 రూపాయలు వచ్చినా ఓ 1,20,000 రూపాయలు వస్తాయి ఒక రైతుకి ఎకరానికి. 1,20,000 ఇది వస్తుంది. అంతర్ పంట చేసుకుంటే అదో 50,000 నుంచి 1,00,000 రూపాయలు, 1.5 లక్షల దాకా వస్తుంది ఇప్పుడున్న కోకో ధర ఉంటే. రెండు కలిపితే ఏ వడ్ల కంటే మక్కల కంటే 100 రూపాయలు నయం మొండి పంట. కానీ ఇంకా కొంచెంత ఈ కస్టమ్ డ్యూటీ ఒక 15% వేస్తే పామాయిల్ రైతులకు లాభం జరుగుతుంది, దేశానికి కూడా మేలు జరుగుతుంది, విదేశీ మారక ద్రవ్యం చాలా ఆదా అవుతుంది. కేంద్ర ప్రభుత్వం స్పందించి గతంలో ఉన్నటువంటి కస్టమ్ డ్యూటీని పునరుద్ధరించాలని, విదేశాల నుంచి వచ్చే పామాయిల్ మీద కస్టమ్ డ్యూటీ వేయాలని చెప్పి కూడా నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇకపోతే మన రాష్ట్రంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పామాయిల్ రైతులను కొద్దిగా చిన్న చూపు చూస్తా ఉన్నారు. గతంలో మనం ఉండంగా ఏంటంటే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద 4,200 రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి ఎకరానికి ఇచ్చేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో ఈ 4,200 రూపాయలు రావడం బంద్ అయింది. మన ప్రభుత్వం ఉన్నప్పుడు పాలసీ కింద తక్కువ వేసేద్దాం, ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి పామాయిల్ సాగు చేసే రైతులకు క్రాప్ మెయింటెనెన్స్ కింద సంవత్సరానికి 4,200 రూపాయలు ఇచ్చేవాళ్ళం. ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ క్రాప్ మెయింటెనెన్స్ ఇవ్వడం లేదు. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ 6 నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రైతులకు వెంటనే క్రాప్ మెయింటెనెన్స్ కింద ప్రతి ఎకరానికి ఇచ్చే 4,200 రూపాయలు విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, ఇవాళ డ్రిప్ కూడా కొత్త రైతులు ఎవరన్నా పామాయిల్ పెట్టాలంటే అప్పుడు ప్రభుత్వం అడ్వాన్స్ గా పైసలు ఇచ్చేది, డ్రిప్ కంపెనీలకు ఇచ్చి తొందర తొందరగా పామాయిల్ రైతులకు డ్రిప్ పెట్టించే వాళ్ళు. ప్రభుత్వం ఇప్పుడు ఆ డ్రిప్ కంపెనీలకు కూడా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల కొత్తగా ఎవరైనా పామాయిల్ పెట్టాలంటే డ్రిప్ కంపెనీలు ముందుకొచ్చి డ్రిప్ ఇన్స్టాల్ చేయడం లేదు. ప్రభుత్వం తక్షణమే స్పందించి పామాయిల్ రైతులకు డ్రిప్ కోసం పడ్డటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మూడో విషయం, మొక్కలు కూడా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళం. ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మొక్కల కోసం ఇచ్చే సబ్సిడీ కూడా పెండింగ్ లో పడ్డది. అది కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇకపోతే అందరూ రైతు సోదరులు ఇక్కడ ఉన్నారు. ఈరోజు నేను కోరేది ఒక్కటే, రైతులందరినీ ఈ పామాయిల్ అనేటువంటిది తప్పకుండా మీకు మేలు జరగాలని ఎంతో కృషి చేసి మన ప్రాంతంలో ఇంట్రడ్యూస్ చేసినాం. అంత పెద్ద ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నాం. మొన్నటిదాకంటే వస్తుందో రాదో, మన ఏరియాకు సూట్ అవుతుందో కాదో, వద్ద డిస్టర్బ్ చేయకు, మన ఏరియాకు సూట్ అవుతుందో కాదో అని అనుమానం ఉండే. ఇప్పుడు చూడండి, ఆ గెలలు చూస్తే కడుపు నిండి అంత గొప్పగా వచ్చినాయి. ఇంక ఇది మొదటి కాతనే. ఇప్పటి వరకు మొదటి క్రాప్ ఇంత బరువు ఎక్కడ రాలేదట. సిద్దిపేటలో వచ్చినంత గొప్పగా ఇంత బరువు ఎక్కడ రాలేదట ఫస్ట్ క్రాప్. దాదాపు ఇది 7-8 కిలోలు వచ్చింది. జనరల్ గా ఫస్ట్ క్రాప్ 4, 3 కిలోలు, 5 కిలోలు వచ్చేదట. అంటే మన ఏరియా బాగా సూట్ అయింది. అందువల్ల ఇంకా ఇది సెకండ్ కటింగ్ వరకు బాగా వస్తుంది, ఇంకా బాగా వస్తుంది. ఇది 5వ సంవత్సరం 6వ సంవత్సరం పోయే వరకు ఇంకా మంచి 10 కిలోలు వస్తుంది. ఒక్కొక్క కిలో 10-11 కిలోలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఇది మన ప్రాంతానికి సూట్ అవుతుందని తెలిసిపోయింది కనుక ఇంకా రైతులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను రైతు సోదర సోదరీమణులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి వానకాలం వచ్చింది, ఆల్రెడీ వర్షాలు పడతా ఉన్నాయి. జూన్ 9వ తేదీ ఇవాళ. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు విషయంలో ఇప్పటికీ ఏమీ మాట్లాడతలేదు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు వాన చినుకు పడగానే రైతు బంధు పైసలు పడుడు స్టార్ట్ అవుతుండే. వాన చినుకు పడ్డదంటే రైతు బంధు బ్యాంకులలో పడుతుండే, రైతుల ఫోన్లు టింగు టింగున మోగుతుండే. మరి ఇవాళ 9 తారీఖు వచ్చినా ఈ ప్రభుత్వం రైతు భరోసా అన్నారు, ఎకరానికి 15,000 ఇస్తామన్నారు, ఇంకా 5,000 ఎక్కువ ఇస్తామన్నారు. మరి అవి ఎప్పుడు ఇస్తారు అనేటువంటిది నేను అడుగుతా ఉన్నా. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, రైతు భరోసా డబ్బులు వెంటనే రైతులకు విడుదల చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇలా వర్షం పడగానే దుక్కి దున్నుకుంటా ఉన్నారు రైతులు, రైతులు విత్తనాలు కొనుక్కుంటా ఉన్నారు, రైతులు ఎరువు బస్తాలు కొనుక్కుంటా ఉన్నారు. అందువల్ల రైతులకు పెట్టుబడి సహాయం తక్షణమే అందించాలని, వెంటనే రైతు భరోసా ఎటువంటి షరతులు లేకుండా మరి రైతులకు ఎకరానికి 7,500 రూపాయలు వెంటనే విడుదల చేసి రైతులకు సహాయాన్ని అందించాలని చెప్పి కోరుతా ఉన్నా. మీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మీ ప్రసంగాల్లో కూడా మీరు ఏం చెప్పిండ్రంటే, పంట కాలానికి ముందే, వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందే ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు 7,500 రూపాయలు ఇస్తామని చెప్పి మీ మేనిఫెస్టోలో చెప్పారు, మీ ఉపన్యాసాల్లో చెప్పారు. మరి పంట ప్రారంభమైంది ఆల్రెడీ, కొన్ని చోట్ల ఆల్రెడీ విత్తనాలు వేస్తా ఉన్నారు, ఆల్రెడీ విత్తనాలు వేయడం కూడా ప్రారంభమైంది. మరి వెంటనే రైతు బంధు వేయండి. రైతు భరోసా ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు? మీ విధానం ఏంది అని నేను అడుగుతా ఉన్నా.
పంట పనులు, వ్యవసాయ పనులు ప్రారంభం కాకముందు ఇస్తారా, పంట చేతికి వచ్చినప్పుడు ఇస్తారా? పోయిన యాసంగి అట్లే ఇచ్చిండ్రు, పంట చేతికి వచ్చినప్పుడు ఇచ్చిండ్రు. లాస్ట్ వడ్లు కల్లాలకు వచ్చినాక రైతు బంధు పైసలు పడ్డాయి కొంతమందికి. అది ఎలక్షన్ లో కేసీఆర్ బస్ వేసుకొని బయలుదేరి ఇచ్చిండ్రు, లొలిపెట్టి ఇచ్చిండ్రు. మరి ఇప్పుడెప్పుడు ఇస్తారు? ఇప్పుడు అప్పుడైతే 5,000 ఇచ్చిండ్రు, 15,000 అన్నారు, అది ఇయ్యలే. పోనీ ఈ వానాకాలం కన్నా ఇస్తారా ఇయ్యరా? ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు తక్షణం ఎకరానికి 7,500 రూపాయలు అందించి రైతులను ఆదుకోండి. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కూడా లేదు, ఎలక్షన్ కోడ్ కూడా ముగిసింది. ప్రజా సమస్యల మీద, రైతు సమస్యల మీద దృష్టి పెట్టండి. రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు వెంటనే అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా పరిస్థితి ఏంటంటే, మా రైతులు ఫోన్ చేస్తున్నారు సిద్దిపేట నుంచి నాకు చాలా మంది, జనుము విత్తనాలు దొరుకుతలేవు, జీలుగు విత్తనాలు దొరుకుతలేవు, పచ్చిరొట్ట విత్తనాలు దొరుకుతలేవు, కొద్దిగా వస్తున్నాయి, అర్ధగంటలనే అయిపోతున్నాయి సార్ అంటున్నారు. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు షార్టేజ్ రాలే. ఎన్ని విత్తనాలు కావాలంటే అన్ని పచ్చిరొట్ట విత్తనాలు రైతులకు అందుబాటులో పెట్టాం. కానీ ప్రభుత్వం ఏదో కొద్దిగానే తీసుకొస్తుండ్రట, అవి గంట సేపట్లో అర్ధగంటలనే అయిపోతున్నాయట. ఇవాళ పచ్చిరొట్టె విత్తనాలు కూడా రైతులకు సరఫరా చేయలేని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. అంటే ప్రభుత్వం వ్యవసాయాన్ని చిన్నచూపు చూస్తున్నది. అటు పచ్చిరొట్టె విత్తనాలు ఇవ్వలేకపోతున్నారు, రైతు భరోసా డబ్బులు సకాలంలో అందించలేకపోతున్నారు. తక్షణమే స్పందించి రాష్ట్రమంతా కూడా పచ్చిరొట్టె విత్తనాలు అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎరువులు కూడా స్టాక్ పెట్టుకోండి, మళ్ళీ రైతులకు ఇబ్బంది కాకుండా గత ప్రభుత్వం ఎట్లయితే ప్లాన్ చేసిందో ఎరువుల కొరత రాకుండా కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలని కూడా ఈ ప్రభుత్వానికి నేను సూచిస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయిల్ పామ్ రైతుల పెండింగ్ సమస్యలన్నీ కూడా వెనువెంటనే పరిష్కరించాలని, సబ్సిడీలు, రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక చివరి విషయము, మా సిద్దిపేటే కానీ తెలంగాణ రాష్ట్రంలో వడ్లంటే దొడ్డు వడ్లే పండుతాయి. ఈ ప్రభుత్వం ఎన్నికల సమయంలో కానీ మేనిఫెస్టోలో కానీ వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. కానీ ఈరోజు మాట మార్చి సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తాము అంటున్నారు. అసలు సన్నాలు పండనే పండయి. సన్నాలు ఎవరు పెట్టుకున్నా రైతులు ఇంటి మందం పెట్టుకుంటారు. ఓ 5 దొయ్యలో 10 దొయ్యలో పెట్టుకుంటారు. ఇంటి మందం పెట్టుకొని తిండి గింజల మందం పెట్టుకుంటారు, అవి పండించుకుంటారు తప్ప అమ్మరు మార్కెట్లో. రూపాయికి 90 పైసలు దొడ్డు వడ్లే పండుతాయి. ఇవాళ మీరు మేము దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యము అంటే వడ్లకు బోనస్ ఎగబెట్టినట్టే కదా, రైతులకు మోసం చేసినట్టే కదా. మీరు ఆ రోజేమో ఊరిచ్చిండ్రు, వడ్లకు మేము 500 బోనస్ ఇస్తామని నమ్మిచ్చిండ్రు. కానీ గెలవంగానే ఇవాళ సన్నాలకు మాత్రమే ఇస్తామంటున్నారు. సన్నాలు ఎకరాకు ఒక 5-10 క్వింటాలు తక్కువ పడుతుంది, రోగం ఎక్కువ, గట్టిగా గాలి దుమారం పెడితే కూడా పడిపోతుంది, వాన పడితే కూడా దొడ్డు చినుకులు పడితే కూడా వంగిపోతుంది. దోమపోటు ఎక్కువ, దానికి దోమపోటు ఎక్కువ, రోగాలు ఎక్కువ, గట్టిగా వాన పడితే వంగిపోతుంది, దిగుబడి తక్కువ. ఇక దానికి నువ్వు ఇస్తా అంటే ఏం లాభం? దొడ్డు వడ్లు 25-30 క్వింటాలు పడితే సన్న వడ్లు 15-20 పడతాయి. మరి దానివల్ల రైతు నష్టపోతాడు తప్ప లాభం జరగదు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, రైతులకు అన్యాయం చేయొద్దు, రైతులకు మోసం చేయొద్దు. అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మంత్రులు సన్నాయి నొక్కులు నొక్కుతురు, ఏ మొదలు సన్నాలు కొంటాం, తర్వాత దొడ్డు గిత్తం. ఇప్పుడు అప్పుడు అట్లా చెప్పలే కదా మీరు. అన్ని రకాల వడ్లకు కూడా 500 బోనస్ ఇవ్వాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మాట తప్పడం, ఇది రైతుల్ని మోసం చేయడం, రైతులకు దగా చేయడమే అవుతుంది. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇస్తారా ఇయ్యరా స్పష్టంగా చెప్పాలి, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది. Thank you. Oil palm రైతులకు ఎస్బీఐ బ్యాంకులో కార్డు ఇస్తున్నాం, ఎందుకంటే డబ్బులు ఈ అకౌంట్ లో పడతాయి. ఆయిల్ ఫెడ్ నాగేందర్, ఎల్లారెడ్డి, రేష్మా, నీదెప్పుడే కోత? నీది కూడా ఇవాళ ఉన్నా అదే ఇట్లే వచ్చిందా? నీది కూడా పెద్దగానే ఉందా? సంతోషం. రమేష్ రెడ్డి
ఒక్కటి వేడి చేద్దాం.
వారువా చేద్దాం, తీసుకురా.
ఇట్లే వచ్చిందని ఇది కూడా పెద్దగానే ఉందా? సంతోషం. రమేష్ రెడ్డి
సార్ ఒక్కటి వేడి చేద్దాం.
అమ్మా వారువా చేద్దాం, తీసుకురా.